కాలజ్ఞానం ప్రకారం క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అల్లా కావచ్చు, అన్య మతస్థులు, అన్య మతాలు కూడా వస్తాయనుందా?
నేను అదే చెప్పాను కదా, మతము మత్తు గూర్చు మార్గముకు ఆరాధన అని చెప్పాడు. మతాలు అనేటువంటి వస్తాయి కానీ అది మీకు మార్గం కాదు. ఎవరికి? సనాతనం అని తెలుసుకునేటువంటి భారతీయులకు. ఇప్పుడు ఈ మతాలన్నీ ఇందులోకి వెళ్ళిపోయినాయి. ఇలా బౌద్ధ మతం మారారంటే మన హిందువులే ఇక్కడ కొన్ని విషయాలు నచ్చక వాడాలకి వెళ్ళాడు, ఒకడు జైన్లకు వెళ్ళాడు, ఒకడు మహమ్మద్ ప్రవక్త రాగానే ఆయన చెప్పింది నిజం.
బౌద్ధానికి వెళ్తున్నారు. అవును,
ఇలా మక్కాలో మొక్కేటువంటి ఆ మక్కేశ్వర స్వామి ఎవరు? దాని పక్కన మధ్యలో రాయే ఉంటుంది. ఇక్కడ ఎక్కడ పోయినా గోలు గోలు మొక్కాల్సిందే. శివుడు అంటే నిరాకార స్వరూపం, దానికి ఒక దిక్కు అని ఉండదు, అన్ని దిక్కులా దాన్ని మొక్కొచ్చు అనేటువంటి సిద్ధాంతమే శివలింగం. సో శంకరుడికి ఆకారం ఉంది, విష్ణువుకు ఆకారం ఉంది, బ్రహ్మకు ఆకారం ఉంది. కానీ సర్వాంతర్యామి అనే బ్రహ్మ అనే పేరు అతనికి బ్రహ్మ అనేది సృష్టికర్త అని. అందుకనే నభూమి నజలం చైవ నతేజో నచ వాయువః నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రచ్చ తారకాం సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మణః. ఇక్కడ శంకరుడు అనే పేరు, అతనికి పేరు ఏమిటంటే రుద్రుడు అని పేరు. మీరు చూడండి కావాలంటే, మీరు శివరుద్ర రుద్ర రుద్ర నమ్మక చేపకంలో రుద్రుడు అని పేరు శంకరుడికి. శివుడు సర్వాంతర్యామి. ఈ శంకరుడే ఆ శివుడిని నిత్యము ఆరాధన చేస్తాడు. సో ఆ యొక్క తపస్సులో ఉన్నటువంటి స్వామీజీకి ముక్కోటి అని కూడా పేరుంది. మనకు కూడా భ్రుకుటి అంటే, ఇప్పుడు మీకు నేను బొట్టు పెట్టుకోమన్నా దాని అర్థం ఏమిటో తెలుసా?
చాలా పేర్లు ఉన్నాయి.
ఇక్కడ భ్రుకుటి అనేటువంటి భాగంలో ఎవరైతే దాని మీద మీ యొక్క మనసుని కేంద్రీకరిస్తారో లేదా మీ శ్వాస మీద ధ్యాస పెడతారో మీకు సుషుమ్న నాడి ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. మంగళవారం నాడు కుడి ముక్కు నడుస్తుంది. కుడి ముక్కు అంటే ఫ్రీగా గాలి వస్తుంది. మీరందరూ చెక్ చేసుకోండి. ఎడమ ముక్కులో టైట్గా వెళ్తుంది. అంటే సూర్యనాడి చంద్రనాడి అని ఉంటుంది. దీన్ని ఎవరైతే నిత్యం సాధన చేస్తారో ఆ సాధన చేసినారో సుషుమ్న నాడి ఓపెన్ అయితే వాళ్ళు కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది వారి లోపలికి ఎంట్రీ అయ్యి వాళ్ళు ఈ ప్రపంచంలో జరిగే అన్ని వింత విచిత్రాలను ఊహించి చెప్పేటువంటి మహానుభావుడే వీరబ్రహ్మేంద్ర స్వామి, త్రికాల జ్ఞాని, భూత భవిష్యత్ వర్ధమానం. ఆయన కల్క్యావతార రూపంలో వస్తానన్నాడు. ఎప్పుడు? విశ్వావాసు నామ సంవత్సరంలో వస్తానన్నాడు. ఎప్పుడు? అది కూడా డేట్ ఇచ్చాడు. 5000 సంవత్సరాల తర్వాత నందననామ సంవత్సరం వచ్చిన తర్వాత ఆనందనామ సంవత్సరంలో నేను వస్తానన్నాడు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నందనందనకు మధ్య నేనుద్భవింతును, కాశ్మీర దేశమున నమ్మండయ, వింధ్యా పర్వతమున విద్యలే నేర్తును, నంది కొండలోన స్థిరముగా నిలుతును అన్నాడు. నంద అంటే ఆనంద 2012లో వచ్చింది. ఆనందనామ సంవత్సరం 2034 మధ్యలో వస్తుంది. 36లో ఎట్లయినా మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది. ఈ లోపల సనాతనులము, సర్వేజన సుఖినోభవంతు, మేమే ఈ ప్రపంచానికి ఆధారము, మాదే సనాతన ధర్మము అనేటువంటి ఏదైతే పండితులు, పామరులు, గురువులు, దైవము, భక్తులు అందరూ మేల్కోకపోతే ఈ దేశం కూడా మీ చేతుల్లో ఉండదు. ఆల్రెడీ వాడు 800, వీడు 200 ఏళ్తేనే ఇప్పుడు ఇంకా గట్టిగా రుద్రాక్షలు వేసుకొని భద్రాక్షలు వేసుకొని మనం టీవీ ఛానల్ పెట్టుకొని ఇక్కడ యుద్ధాలు చేస్తున్నాం. ఇది కూడా పోతే ఆల్రెడీ వాళ్ళు ఒక్కొక్క దేశము 8 సంవత్సరాలకు 10 సంవత్సరాలకే ఈజిప్టు ముస్లిం దేశంగా క్రిస్టియన్ దేశాలుగా మారిపోయినాయి. కానీ 1000 సంవత్సరాలు ఏళ్తే కూడా ఈ దేశం ఇంకా గట్టిగా ఉన్నది అంటే ఎవడో గట్టోడు నీలాంటోడు నాలంటోడు తయారవుతున్నాడు ఈ దేశంలో. ఇది సనాతన ధర్మంలో ఉన్నటువంటి మహత్తు. కాబట్టి విపరీతం వస్తుంది, విపరీత వ్యాధులు వస్తాయన్నాడు. కోరంకి ఎనుజబ్బు కోటి మందికి లగి లక్షలాది ప్రజలు చచ్చేరు అన్నాడు.
కల్కి ఎప్పుడు వస్తారు అంటున్నారు మీరు?
అది బాగా అడిగారు. విశ్వావసునామ సంవత్సరంలో, కలియుగం 5000 సంవత్సరాలతో వచ్చి విశ్వావసునామ సంవత్సరంలో కాశకులంలోనూ పుడతానన్నాడు. కాశకులం అంటే శిల్పాలను చెక్కేటువంటి జాతి నుంచి వస్తానన్నాడు.
అట్లాంటి జాతి అసలు ఇప్పుడు ఉందా?
ఎందుకు లేదు?
చాలా తక్కువ.
వినండి వినండి, ఒక జాతి ఉంది, దాని పేరు మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్టబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అని ఉంటుంది. దానికి ఇప్పుడు విశ్వబ్రాహ్మణి కులాన్ని అంటగట్టారు. అది సృష్టికర్త వంశం.
విశ్వబ్రహ్మ.
బృహస్పతి విశ్వకర్మ వంశజుడు ఆయన. ఇప్పుడు మనకు గ్రహాలలో బృహస్పతి అనేటువంటి గురుగ్రహం లేకపోతే పెళ్ళిళ్ళు కావు, మీకు తెలుసు ఆ విషయం. అట్లాంటి గ్రహమే ఆ యొక్క సూర్యవంశాన్ని వారందరూ తీసుకోవడం జరిగింది. అది ఈరోజు యోగిరాజు గారు రాముని విగ్రహం తయారు చేశారు, మీకు గుర్తుందా? అయోధ్యలో ఆయనకి ఇక్కడ సన్మానం జరిగిందా? ఇప్పుడు హీరో హోండా కంపెనీ మీద హీరో హోండా అని స్టాంప్ ఉంటుంది, కానీ ప్రతి దేవత మీద అతని ఆ విగ్రహం తయారు చేసిన వాడి పేరు ఉంటుందా? ఉండదు.
ఉండదు ఉండదు.
ఉంటుందా? ప్రతి భార్య మెడల పుస్తెల తాడు ఉంటుంది, దాని మీద ఆ శిల్పి యొక్క నంబర్ కొట్టుకున్నాడు అనుకో, ఆమె ఎవరి భార్య అవుతుంది? శిల్పి. అందుకనే వాళ్ళ పేర్లు ఉండవు. సో ఇదంతా కూడా నిరాకార తత్వాన్ని తీసుకునే, అంటే నిజంగా భగవంతునికి ఆకారం లేదు, కానీ ఆకారం లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి దేవతలన్నీ కూడా గురువులే. ఆ దక్షిణామూర్తి శివస్వరూపం, శంకరుని యొక్క స్వరూపం, మొదటి గురువు ఆయన. ఆదిశంకరాచార్య గురువు, శ్రీకృష్ణుడు జగద్గురు. మనమే చెప్తున్నాం జగద్గురు శ్రీకృష్ణుల వారు. ఆయన భగవద్గీత ఆయన రాయలేదు, భగవద్గీత వేదవ్యాసుడు రాస్తే ఆయన ప్రజలకు ఇంట్రొడక్షన్ చేశాడు. అర్జునుడికి ఉపదేశం చేసిందే మనకు కూడా ఉపదేశం చేస్తున్నారు. కానీ మనకేం తెలుసు, శ్రీకృష్ణుల వారే భగవద్గీత రాశారనుకుంటున్నారు. తప్పు. వాల్మీకి రామాయణం, వాల్మీకి ఎక్కడ? వాల్మీకం అంటే ఏంటిది? పుట్టలో తపస్సులో వెళ్ళినటువంటి ఒక అంగుళీయకుడు, ఒక కిరాతకుడు, ఒక గురువు రామరామ అనే మంత్రం ఇవ్వడం వల్ల, తారక మంత్రం ద్వారా అతను గురువు అయిపోయి అతనికి భవిష్యత్తు తెలిసి గతంలో జరిగిన రామాయణాన్ని, జరిగేటువంటి రామాయణాన్ని రాసి ఇప్పుడు రామాయణాన్ని మనకి ఇచ్చారు. అందుకనే భారత భాగవత రామాయణ కథలు, భారత భాగవత రామాయణ కథలు భారతీయులకు భారమాయే, జనుల పాలిటికి విశాపనార్థములాయే, కాళికాంబ హంస కాళికాంబ. భారత భాగవతాది రామాయణ కథలు ఇప్పుడు అందరికీ భారమైనవి. ఇప్పుడు 30 సెకండ్స్ 15 సెకండ్స్ వీడియోలు చూసే పిల్లలు ఉన్నారు, తల్లులు ఉన్నారు, తల్లిదండ్రులు కూడా ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా దానికి అట్రాక్ట్ అయిపోయారు. ఒకప్పుడు ఆనంద సాగరు మహాభారతాన్ని తీయడానికి ఎంతో కష్టపడ్డారు. బ్లాక్ అండ్ వైట్ టీవీలో చూసినటువంటి బ్యాచ్లు మీరు చూసారా లేదు? బ్లాక్ అండ్ వైట్, నేనైతే బ్లాక్ అండ్ వైట్ టీవీలో ఒకరెవరో ఇంట్లో ఉంటే నేను లేచి చూసేవాడిని. ఇప్పుడు చేతిలోనే అరిచేతిలో వైకుంఠం. విఠలాచార్య సినిమాలో కదా ఆ యొక్క మంత్రకాడు ఆ యొక్క రాజును బంధిస్తే ఆ యొక్క రాణిని బెదిరించేటువంటి తపన చూసే, ఇప్పుడు అందరి దగ్గర అంతర్జాలం అనేటువంటి ఒక స్మార్ట్ ఫోన్ మా చేతిలో ఉన్నా కూడా మనం సత్యాన్ని గ్రహించలేని పరిస్థితులు ఉన్నాం.
ఫోన్.
ఎక్కువ ఏది వాడినా, ఏది వాగినా, ఏది మాట్లాడినా, ఏది తిన్నా అది అజీర్తిగా వస్తుంది. కాబట్టి హిందువులకు గ్రంథాలు ఎన్ని తెలుసా? అష్టాదశ పురాణాలు ఉన్నాయి, పంచవేదాలు ఉన్నాయి. మనోళ్ళు చతుర్వేదాలు అంటున్నారు, వాళ్ళు కొంతమంది రోగాలు వచ్చి అట్లా అంటున్నారు. ఒకటి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణవేదం, ప్రణవవేదం. ప్రణవాన్ని తీసేశారు కాబట్టి వీళ్ళు ప్రమాదంలో పడిపోయారు. ప్రణవం ఒకడంటారు భారతం పంచమ వేదం అంట. వేదం అనేటువంటిది సత్యయుగంలో వచ్చినాయి, భారతం అనేది ద్వాపర యుగంలో వచ్చింది. అది కొట్టుకొని గుద్దుకొని చచ్చినటువంటి భారతాన్ని వేదం ఎట్లా అంటారు? వేదం అంటే తిరుగులేనిది, మహాజ్ఞానం అని అర్థం. కొంతమంది స్వార్థపరులు వేదం మేమే చదవాలి, అది మావోడే అందువల్లనే ఈరోజు మీరు మా గుడికి రాకండి, మీ గుడికి రాకంటే వాళ్ళందరూ పోయి వేరే మతాలకి వెళ్తున్నారు. దానికి కారణం ఏమిటంటే నాలాంటి గురువులు, నాలాంటి పురోహితులు, నాలాంటి పండితులు కొంతమంది గతంలో చేసిన తప్పిదాల వల్ల ఈ మతాలన్నీ వచ్చేసినాయి. ఇప్పటికైనా వీళ్ళు మారాలే, వాళ్ళు కూడా. ఇప్పుడు మీ ఇంట్లో అన్నదమ్ములు ఉన్నారండి, ఒక చిన్నోడికి ఏదో ఇబ్బంది అయితే తండ్రి ఏం చేస్తాడు? ఇద్దరికి సమానమైనటువంటి ఆస్తి పంచే ప్రయత్నం చేస్తాడు. లేదా ఆ కొడుకు కొట్లాడాలి తప్ప మా నాన్న ఇస్తలేడని వీడు అడవిలో పారిపోవద్దు, లేదా ఇంకో దగ్గరికి చేరకూడదు కదా. కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ అరాచకాల వల్ల చేరుతున్నారని. అందుకే అంబేద్కర్ గారికి గురించి కూడా కాలజ్ఞంలో వీరబ్రహ్మేశ్వర అని చెప్పాడు. కక్కే పంచముడని నన్ను కించపరిచిరని బాధపడకురా కక్క. నిన్ను పంచముడు అనో లేదా దళితుడనో, నిన్ను మాదిగానో మాలానో నిన్ను కించపరిచేటువంటి ఈ జాతుల కోసం నువ్వు ఆడకు నాయన. రాబోయే కాలం నువ్వు రాసిన రాజ్యాంగమే, నేను వచ్చే నా యొక్క కల్కి అవతారం వచ్చే ముందు నీ రాజ్యాంగమే నడుస్తుంది, నువ్వు టీచర్ చిందపడకు అన్నాడు. 125-30 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి రాజ్యాంగమే అంబేద్కర్ది. 286 మందిలో కేవలం వీరుడు ఒక్కడే అంబేద్కర్ అయ్యాడంటే ఏంటి అర్థం? 286లో 85 మంది ఎడిపోయారు, వాళ్ళ పేరే లేదే, సరిగ్గా వినొస్తుంది ఎవరికైనా తెలుసా? ఇప్పుడు మనం జై భీమ్ అన్నాం. అంబేద్కర్ కూడా క్రిస్టియన్ మతానికో ముస్లిం మతానికో లేదా వెళ్ళలేదు. ఆనాటి కాలంలో ఏదైతే సూటిగా దైవాన్ని మొక్కేటువంటి సంస్కారము కనిపించిందో అది బౌద్ధం. ఆ బౌద్ధానికి దగ్గరగా ఉన్నారు ఈ బ్రాహ్మణవాదులు లేదా ఈ సంస్కృతవాదులు. మీకు సంస్కృతం వద్దంటే ఏకంగా సంస్కృతం చదువుకున్నాడు. ఏకంగా మీరు దళితులు కాబట్టి పిల్లని చేసుకోవద్దంటే రెండో భార్యను ఒక బ్రాహ్మణ అమ్మాయిని చేసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, నేనేమంటున్నా, కొట్లాడి తీసుకోవాలి తెలంగాణలాగా, కొట్లాడి సంపాదించాలి, ఈ ధర్మాన్ని కాపాడాలి. కానీ ఈ ధర్మం బాగాలేదని పక్క ధర్మం పోతే అక్కడ కూడా. అందుకనే శ్రీకృష్ణుల వారు ఆనాటి కాలంలో మతం గురించి చెప్పాలి, స్వధర్మం నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నాడు. అదే స్వామి ఇది కూడా చెప్పాడు, పరధర్మం భయంకరమైంది ఆయన చెప్పినట్టే వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఇతర మతాలన్నీ కూడా ప్రమాదము, అది అరాచకం అని చెప్పాడు ఆయన. సో ఇవన్నీ కూడా మన ధర్మానికి, మన వినాశనానికి ఇది దారి.
సరే,
ఇప్పుడు ఈ యొక్క దేవాలయాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో, ఒకవేళ ఈ జనం శిక్షించకపోయినా నిజంగా పెద్దమ్మ అనేది దేవత అయితే ఆ పెద్దమ్మను మా కులస్తులే దేవతే అని చెప్పేటువంటి ముదిరాజులు వాళ్ళు ఏ మూలలో ఉన్నా, ఏ సందులో గొంతులో ఉన్నా పెద్దమ్మ దేవాలయం మాదే, మా దేవత అని చెప్పేటువంటి ఈ కులవాదులకు, ఈ ధర్మవాదులందరికీ ఇమీడియట్గా రేపు రాబోయే కాలంలో ఇంకా కొన్నాళ్ళలో యథార్థంగా ఆ 12 ఎకరాలలో 12 ఎకరాల్లో ఖచ్చితంగా 12 ఇంచులు కూడా వదిలేది లేదు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఆ ఎట్లా దేవాలయం అయితే ఉందో పెద్దమ్మకు, ఆ జనార్దన్ రెడ్డి గారి పుణ్యమాగా జరిగిందో, ఇప్పుడు బంజారాహిల్స్లో కూడా అటువంటి దేవాలయం గట్టిగా జరగాలి. దానికి రామాలయానికి ఎట్లా 11 రూపాయలు అడిగాము ట్రస్టుగా, అలా ఒక ట్రస్ట్ ఏర్పడి ఇమీడియట్గా పెద్దమ్మ దేవాలయం బంజారాహిల్స్లో అన్ని కోట్లతో అది పెద్ద ఎత్తున కట్టి హిందువులకు అది అంకితం చేయాలి. దానికి ప్రభుత్వానికి అది ప్రభుత్వ భూమిలో, అవునండి, బిల్రామ్ మందిర్ ప్రభుత్వ భూమిలో ఉందా ప్రైవేట్ భూమిలో ఉందా మీరు చెప్పండి?
గవర్నమెంట్.
కరెక్టా కదా? సెక్రటరీ ఏ భూమిలో ఉంది?
అది ప్రజల కోసం. అల్లి ఎవడైనా వెళ్ళి ఇప్పుడు అక్కడ మసీదు కట్టుకున్నారా ఏమన్నా? వేరేగా గుడి 100 సంవత్సరాల కింద ఉంది, నీకు స్వతంత్రం రాకముందు ఉంటుంది, దాన్ని గుంజుకునే హక్కు ఎక్కడ ఉంది? సరే, హైడ్రా వచ్చింది కదా మొన్న ఈ మధ్య, చాలామంది చప్పట్లు కొట్టారు, సామాన్యులు చాలామందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. ఓకే, మరి అదేదో పిల్లలకు మెడికల్ కాలేజీకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అదొద్దును కట్టినటువంటి ఆ మల్కం చెరువులో ఉన్నటువంటి ఆ యొక్క కాలేజీని అది అయిపోయిన తర్వాత తీస్తామన్నటువంటి హైడ్రా నాయకులు, హైడ్రా అధికారులు ఏ సందులో ఉన్నారు వీళ్ళంతా? అంటే అవి కనిపించలే. ఈ రోడ్డు మీద ఉన్నటువంటి మసీదు, దర్గాలు, దేవాలయాలు, ఈ రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది అయితే వీళ్ళు కనబడలే. ఆ సందులో ఎక్కడ నిర్మానుష్యంలో ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయం కనిపించిందా ఈ కొండగొర్రెలకు? వాడు ఎవడన్నా కానీ, అధికారి కానీ వాడు అనాధికారి కానీ, వీళ్ళు నంబర్ 1 దొంగలు. ఈ దొంగలను రేపు వచ్చే ఎలక్షన్లలో హిందువులు అనేవాడు నిజంగా ఈ బీరు ప్యాకెట్లకు, సారా ప్యాకెట్లకు, బిర్యానీ ప్యాకెట్లకు, ఈ కుల ప్రాంతమైనటువంటి విషయాల పట్ల అవగాహన తీసేసి హిందువులకు అన్యాయం జరిగింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడిగా ఎవడైతే ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారో ఆ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టు ఈ ఎలక్షన్లలో మీరు బుద్ధి చెప్పండి. మీరు హిందువులైతే, మీరు బంధువులని కేసీఆర్ అన్నట్టు మీరు బంధువులైతే మీరు కొండ గొర్రెలను గెలిపించండి, వాడు మళ్ళీ ఇంకా 4 గుళ్ళం గుల్ల కొడతారు, అప్పుడు రోజు వచ్చి ధర్నాలు చేయండి. అప్పుడు స్వామీజీలు రావాలి, సన్యాసి ఎందుకు వస్తారు? ఎవడి స్వామీజీకి వాడికే ఇబ్బందులు ఉన్నాయి, ఎవడి ఆశ్రమాల్లో వాడికి భోజనాలు లేక చందాలు వసూలు చేసే కార్యక్రమంలో వాళ్ళు బిజీ ఉన్నారు.